To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు మీనాతో ఇక ప్రభావతి మీరుంటే ఇక్కడ సంజయ్ పదహారు రోజుల పండగకి ఒప్పుకోలేదు, అందుకే ఈ పండగ జరిగేటప్పుడు నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని ప్రభావతి బాలు ముఖం మీద చెప్తుంది. ఇక సత్యం ప్రభ ఏంటా మాటలు అని వెనకాలనే ఇక ప్రభ అన్న మాటలకి బాలు బాధపడతాడు. కానీ బాలు నా చెల్లెలి సంతోషం కోసమే కాబట్టి నేను దీనికి ఒప్పుకుంటాను నానా, ఇక మీరు దీని గురించి ఆలోచించకుండా మౌనికకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయించండి. అది కాదురా బాలు, నానా చెప్తున్నాను కదా, మౌనిక సంతోషం కోసం నేనేమైనా చేస్తాను. అవును అని చెప్పి బాలు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా, అత్తయ్య కనీసం మీకు కొడుకు మీద ప్రేమ కూడా లేదా, కొడుకు మీద జాలి కూడా లేదా అని అంటూ ఉంటే ఇక ప్రభావతి ఏంటే నోరులేస్తుందేంటి, అయినా నేనేమైనా వాడితో చెప్పానా ఏంటి వచ్చే అల్లుడితో గొడవలు పెట్టుకోమని? వాడి గొడవలే ఈరోజు వాడిని ఇంటికి దూరం చేసాయి. నేనెప్పుడూ చెప్తూనే ఉంటాను, కానీ వాడు వింటాడా? వాడి బుద్ధి వాడి ప్రవర్తనే ఎప్పుడు వాడిని దూరంగా ఉంచేలా చేస్తుంది, వాడు మారడు అని వెనకాలనే ఇక రోహిణి కరెక్ట్గా చెప్పారా ఆంటీ. రోహిణి అసలు నీకేం తెలుసని ఆయన గురించి ఎందుకలా మాట్లాడుతున్నావు అని కోపంగా అంటుంది. ఇక సత్యం, అమ్మ మీనా కొంతమంది ఎన్ని చెప్పినా మారరు, వదిలే అమ్మా అని చెప్పేసి అనగానే మీనా చాలా బాధపడుతుంది. మౌనిక అంటే ఆయనకి చాలా ఇష్టం. మౌనిక గురించి దాచిన డబ్బంతా కూడా మీకు చేతిలో పెట్టారు, కానీ ఇంట్లో ఎవ్వరికి కూడా ఆయన ఇంట్లో ఉండరన్న బాధే లేదు అని మీనా కూడా బాధపడిపోతుంది. ఇంకా ఒక పక్కన బాలు చాలా బాధలోనే ఇక కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే నీలకంఠం కనిపిస్తాడు. ఇక బాలు నీలకంఠాన్ని చూసి చాలా కోపంగా వీణ్ణి ఎక్కి కారెక్కి తొక్కేయాలన్నంత కోపం వస్తుంది. కానీ మౌనిక మామగారుగా వీణ్ణి ఇప్పుడు తొక్కేస్తే మళ్ళీ మౌనిక మీకే చెడ్డ పేరు అని బాలు ఆలోచిస్తూ ఉంటే ఇంతలోకి నీలకంఠం ఒక ఇంటి ముందు ఒక ఆవిడ బయటికి రాగానే ఆవిడ మీద చేయి వేసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. అది చూసిన నీలకంఠం నీలకంఠాన్ని చూసి బాలు షాక్ అవుతాడు. ఇదేంటి, ఆ పక్కనున్న ఆవిడ ఆయన భార్య కాదే? అవును, మరి ఎవరి మీద చెయ్యేసుకొని అంత క్లోజ్గా వెళ్తున్నాడు? ఇదేదో పనికొచ్చే మ్యాటర్ లాగే ఉంది అని బాలు ఏమో ఇక ఇంట్లోంచి మెల్లగా అక్కడ కార్ పెట్టేసి ఇక ఆ ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఇక నీలకంఠం మనుషులు బయటే నుంచుని ఉంటే వాళ్ళు చూడకుండా గోడ దూకి దొంగచాటుగా లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి నీలకంఠం ఇక ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఈరోజు ఇంత ఆలస్యంగా వచ్చారు? అది కాదే, నీకు తెలుసు కదా నాకన్ని పనులే, అన్ని లావాదేవీలు పూర్తి చేసుకుని వచ్చేసరికి ఈ టైం అయింది. మీరు వారం రోజుల నుంచి ఇదే పని చెప్తున్నారు. ఇంతకీ నేను అడిగిన రవ్వల నక్లెస్ కొన్నారా లేరా? ఎందుకు కొనలేదు? ఇదిగో అని చెప్పేసి డైమండ్ నక్లెసే నీకోసం తెచ్చాను అని నీలకంఠం ఇక నక్లెస్ని చూపిస్తూ ఉంటే, అబ్బో చాలా బాగుంది, నువ్వు వేసుకుంటే ఇంకా బాగుంటుంది అంటూ నీలకంఠం ఇక ఆ డైమండ్ నెక్లెస్ని ఆమె మెడలో వేస్తాడు. ఇదంతా చూసిన బాలు, ఏంటి ఏదో తేడా కొడుతుందే, వీడియో తీస్తే సరిపోతుంది అంటూ అని చెప్పి ఫోన్లో ఆ వీడియోని రికార్డ్ చేస్తాడు. ఇక నీలకంఠం, ఎలా ఉంది డైమండ్ నెక్లెస్? చాలా బాగుంది, నా పెళ్ళం కంటే నీకే బాగుంది. అవును, నీ పెళ్ళం కంటే నాకే బాగుంది. అయినా మన గురించి పెళ్ళానికి తెలియదుగా. అమ్మో తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇప్పటి వరకు అది నా దగ్గర చాలా భయపడుతుంది. నీ మ్యాటర్ కనుక దానికి తెలిస్తే అది మహాకాళిలా మారుతుంది, నన్ను చెడుగుడాడేదు. ఏంటయ్యా ఎప్పుడు ఇదే గోలా, ఎప్పుడు చూసినా నీ పెళ్ళం గురించి చెప్తావు. సరే సరేలే, నాకు పనుంది, నీకు ఈ డైమండ్ నెక్లెస్ ఇద్దామని వచ్చాను, వెళ్తున్నానే, మళ్ళీ ఎప్పుడొస్తావు? వస్తానులే, ఈరోజు సంజయ్కి వాళ్ళ అత్తగారోళ్ళు పుట్టింటికి రమ్మన్నారు. వాళ్ళ పుట్టింటి వాళ్ళు పదహారు రోజుల పండుగ ఏదో చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నాను. అవునా, సరే, మరి నీ కూతురి అత్తగారోళ్ళు కూడా పిలిచారు, దానికేం సమాధానం చెప్తావు? ఏయ్, నీకు చాలాసార్లు చెప్పాను ఇలాంటివన్నీ నా దగ్గర పెట్టమాకు అని. నేను అక్కడికి వచ్చాననుకో వాళ్ళకి నేనంటే ఏంటో తెలుస్తుంది, గొడవ గొడవ అవుతుంది. అలాంటివి ఏమైనా ఉంటే డబ్బు పంపిస్తాను, నువ్వు చూసుకో అని చెప్పేసి నీలకంఠం వెళ్ళిపోతాడు. ఇక బాలు, అబ్బో మావగారికి చాలానే కథలున్నాయన్నమాట. సెకండ్ సెటప్ ఇక్కడ పెట్టి అక్కడ బిల్డప్ ఇస్తున్నావా? చెప్తా, నువ్వు నీ కొడుకు కలిపి మౌనిక పదహారు రోజుల పండక్కి నేను రాకుండా చేద్దామనుకున్నారా? ఇప్పుడు మీరే మీ నోటితో నా కాలు పట్టుకొని అక్కడికి వచ్చేలా చేస్తుంది ఈ వీడియో. అయిపోయావరా మావయ్య అని చెప్పేసి బాలు అయితే మనసులో అనుకుంటాడు. ఇక సాయంత్రం అవుతుంది. ప్రభావతి అయితే ఇల్లంతా కూడా మీనాతో పూలతో డెకరేషన్ చేయిస్తుంది. ఇక సత్యం, అమ్మా మీనా చాలా అందంగా డెకరేషన్ చేసావమ్మా, మౌనిక వస్తుంది కదా మావయ్య గారు, వాళ్ళ అత్తింటి వారు కూడా వస్తారు కదా. అవునమ్మా, వాళ్ళకి ఏ విషయంలోనూ లోటు జరగకూడదు, అన్ని ఏర్పాట్లు ఘనంగా ఉండాలి, అన్నీ మేము చూసుకుంటాంలే అంకుల్ అని చెప్పి రోహిణి అంటుంది. ఇక ప్రభావతి, అమ్మ రోహిణి, నువ్వు శృతి ఉన్నారు కాబట్టి నేను ఇంత ధైర్యంగా ఉన్నాను. ఈ పూల మైదాన్ని చూస్తే ఎవరైనా ధైర్యంగా ఉంటారా? ఇక సత్యం, ప్రభా ఎప్పుడు చూసినా కోడల్ని ఏదో ఒకటి అనకుండా ఉండలేవా? నేనేమన్నాను? అమ్మా ముందు మౌనిక వాళ్ళు ఇంకా రాలేదు, ఫోన్ చేయి అని మనోజ్ అంటాడు. ఇక ప్రభావతి ఫోన్ చేసేవద్దాం అనేసరికి కారు హారన్ మోగుతుంది. దాంతో అందరూ కూడా ఇక ఇంటికి వస్తారు. రాగానే ఇక వాళ్ళకి welcome చెప్పి లోపలికి తీసుకొస్తారు. ఇక సంజయ్ అయితే ఇల్లంతా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక బాలు ఎక్కడ లేడు అని గమనుకుంటూ ఉంటే ఇంతలోకి ప్రభావతి, బాబు ఏంటి చూస్తున్నారు? మీరు చెప్పాక కూడా వాడిని ఎందుకు ఉంచుతాం, బాలు ఇంట్లో లేడు అని అనగానే ఇక మీనా కోపంగా చూస్తుంది. ఇంతలోకి శృతి అందరికీ హాయ్ చెప్తూ ఉంటే సంజయ్ మాత్రం శృతి వైపు చూస్తూ ఉంటాడు. ఇక శృతి, ఈ ఈడియట్ ఏంటి ఇలా చూస్తున్నాడు? అయినా వీడు మౌనికని హ్యాపీగా చూస్తున్నాడో లేదో నాకు డౌటే అని చెప్పేసి రవితో అంటుంది. శృతి నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి అనగానే ఇక సంజయ్, ఆంటీ నాకు ఇక్కడ గాలి అందటం లేదు, నేను పైకి వెళ్తాను. వెళ్ళు బాబు, పైన మా రవి వాళ్ళ గదికి వెళ్ళు, అక్కడ ఏసీ కూడా ఉంది అని అనగానే ఇక సంజయ్ పైకి వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే పైన శృతి కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెనక నుంచి సంజయ్ శృతిని భయపెడతాడు. ఒక్కసారిగా శృతి దడుచుకుని, ఏయ్ నీకు అసలు బుద్ధుందా, ఇలా అయినా బిహేవ్ చేసేది ఏంటి శృతి? నేను ఇలా కాకపోతే ఎలా బిహేవ్ చేస్తాను? అయినా నిన్ను మహారాణిలా చూసుకుంటాను, నన్ను పెళ్లి చేసుకో అంటే వెళ్ళి వెళ్ళి ఈ పేదింట్లో పడ్డావు. చూసావా ఈ ఇరుకు గదుల్లో ఎలాంటి లైఫ్ని అనుభవిస్తున్నావో? ఇప్పుడు నేనంటే ఏంటో నీకు బాగా తెలుస్తుందిగా. చూడు, నువ్వు ఒక పెద్ద ఇడియట్. నిన్ను పెళ్లి చేసుకుంటే లైఫ్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. కానీ నేను రవిని పెళ్లి చేసుకుని చాలా హ్యాపీగా ఉన్నా ఈ ఇరుకింట్లో కూడా. కానీ నేను చేసుకుంటే నువ్వు పెద్ద సైకో గడివి. మౌనికని ఎలా చూసుకుంటున్నావో ఆంటీ వాళ్ళు నిన్ను మంచివాడని నమ్ముతున్నారేమో, కానీ నేను మాత్రం నిన్ను నమ్మను. నువ్వు మాత్రం ఒక పెద్ద సైకోవే. అవునే, నేను పెద్ద సైకోనే. నన్ను ఇలా చేసింది నువ్వు, ఆ బాలుగాడు మీరేనే. నేను నిన్ను కోరుకుంటే నువ్వు నన్ను మోసం చేసి ఆ రవిగాడిని పెళ్లి చేసుకున్నావు. నీ మీద పగ తీర్చుకుందామంటే ఆ బాలుగాడు వాడి పెళ్ళం నన్ను పగ తీర్చుకోకుండా చేశారు. అందుకనే వాడి చెల్లిని పెళ్లి చేసుకుంది వాడి మీద, ఈ కుటుంబం మీద రివెంజ్ తీర్చుకోవడానికే. ఏయ్ ఏమంటున్నావు నువ్వు? అంటే నువ్వు మౌనికని హ్యాపీగా చూసుకోవట్లేదా? అవును. ఏంటిప్పుడు ఈ విషయం వెళ్ళి చెప్తావా ఏంటి? చెప్పు, ఎవ్వడు నీ మాట వినడు అని సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రవి, శృతి ఏమైంది? ఏయ్ రవి, ఆ సంజయ్ చాలా ఇరిటేటింగ్గా మాట్లాడాడు. వాడు మౌనికతో హ్యాపీగా ఉండట్లేదు, మౌనికని వాడు బాగా చూసుకోవట్లేదు. అవును శృతి, నువ్వేదో అపార్థం చేసుకుంటున్నావు. మౌనిక అలాంటిదేమైనా ఉంటే మనకు చెప్తుంది కదా. అది కాదు రవి, సంజయ్యే నాతో చెప్పాడు మౌనికని టార్చర్ చేస్తున్నాడని. ఇదంతా కూడా బాలు మీద నా మీద కోపంతోనే చేస్తున్నాడని. నా మాట విను రవి, మౌనికని అడిగి నిజం తెలుసుకో. శృతి, నువ్వెందుకు అలా అవుతున్నావు? సంజయ్ కావాలని నిన్ను ఏడిపించడానికి, మనల్ని బాధ పెట్టడానికి అలా మాట్లాడుంటాడు. ఒకవేళ అలాంటిదే ఉంటే మౌనిక మనతో చెప్పేది కదా. బాలు అన్నయ్య లేడు, ఇంట్లో ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నువ్వు అనవసరంగా బాలు అన్నయ్యలాగా బిహేవ్ చేసి ఇంట్లో గొడవలు చేయమాకు. ముందు నువ్వు కిందికి రా. అది కాదు రవి, శృతి ప్లీజ్ నా కోసం అని అంటూ ఇక శృతి అలాగే బాలు రవి అందరూ కూడా కిందకి వస్తారు. ఇక మీనా అక్కడి నుంచొని అన్నీ అందిస్తూ ఉంటే ప్రభావతి, ఏంటే నా కూతురికి నువ్వేమీ చేయనవసరం లేదు. అసలు నువ్వు నా కూతురు తలపైన అక్షంతలు వేయడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే నువ్వు నీ మొగుడు ఎంత దిక్కుమాలిన వాళ్ళో నాకు తెలుసు, అందుకే దూరంగా ఉండు అని వెనకాలనే ఇక మీనా చాలా బాధపడుతుంది. ఇక సత్యం అలాగే ప్రభావతి ఇక ఆ కార్యక్రమాన్ని అంతా కూడా చూసుకుంటూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే అందరూ ముత్తైదులు కూడా వస్తారు. ఇక మౌనిక మెడలో ఉన్న పసుపు తాడుని తీసి అలాగే బంగారు గొలుసుని మెడలో వేస్తారు. ఇక అక్కడున్న పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తూ ఉంటే ఇక సత్యం, అమ్మ మీనా అక్కడే ఉండిపోయావేంటమ్మా, నువ్వు కూడా ఆశీర్వది ఆశీర్వదించు అని అనగానే ఇక అక్కడున్న ముత్తైదువులు, అదేంటి జంటగా ఆశీర్వదించాలి కదా, బాలు లేడా అని అనగానే ఇక మీనా అలా బాధపడుతూ ఉంటుంది. అంతలోకి అప్పుడే నీలకంఠం, అదేంటి చిన్నల్లుడు లేకపోవడం ఏంటి, ఇదిగో తీసుకొచ్చాను అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సంజయ్ అయితే, నానా ఇదేంటి అని కోపంగా అంటూ ఉంటే వెంటనే నీలకంఠం, ఒరేయ్ నేను చెప్పేది సైలెంట్గా విను. కానీ ఇదేంటి ఈయన బాలుని తీసుకొని వచ్చాడు అని ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే, మామయ్య గారు నేను ఆశీర్వదించచ్చా? అదేంటి బాబు అలా అంటావు, నీ ఆశీర్వాదమే ముందు అందరికంటే ముందుండాలి, వెళ్ళు వెళ్ళు ముందు నువ్వు ఉన్ను, అమ్మ మీనా నువ్వు ఇట్రా అమ్మా, ఇద్దరు కలిసి మౌనికని సంజుని ఆశీర్వదించండి అని వెనకాలనే ఇక సంజయ్కి ఏమీ అర్థం కాదు. ఇక బాలు వాళ్ళిద్దరి మీద అక్షింతలు వేస్తాడు. ఇక నీలకంఠం, ఏంట్రా అలా చూస్తున్నావు, ముందు అల్లుడు కాలు పట్టుకొని దండం పెట్టుకో పెట్టుకోరా అని అనగానే సంజయ్ ఇక ఇక బాలు కాళ్ళ మీద పడి దండం పెడుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన ఇంట్లో సువర్ణకి కానీ ప్రభావతికి కానీ సత్యం కానీ ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇక నీలకంఠమైతే కుర్చీని దులిపేస్తూ ఇక బాలుని కుర్చీలో కూర్చోమని చెప్తాడు. అలాగే నీలకంఠానికి తీసుకొచ్చిన డ్రింక్ని బాలుకి ఇస్తాడు. ఇక బాలునైతే చాలా రెస్పెక్ట్గా గౌరవిస్తూ అందరినీ కూడా షాక్కి గురి చేస్తాడు. అందరికి కూడా ఏమీ అర్థం కాదు. ఇక బాలు అయితే, ఏంటి మావయ్య మరీ ఓవర్ చేస్తున్నావు, చెయ్యాలి కదా అల్లుడు, నా జాతకం నీ చేతిలో ఉంది, ఆ మాత్రం నేను ఓవర్ చేయాలి కదా అని అంటూ ఉంటే ఇక సంజయ్ అయితే, నాన్నకేమైనా పిచ్చెక్కిందా, వీడుంటే ఇంటికి రానంటే నాన్నే వీడిని ఏకంగా ఇంటికి తీసుకొస్తాడా, వీడి కళ్ళ ముందే నా చేత కాలు పట్టుకునేలా చేస్తాడా, అసలు నాన్నకేమైంది అని అనుకుంటూ ఉంటే ఇక మౌనిక, అన్నయ్య నాకు చాలా హ్యాపీగా ఉంది నీకు వదిన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నందుకు అని వెనకాలనే, ఇదంతా మీ మామయ్య గారి మహిమమ్మా అని బాలు అంటాడు. ఇక నీలకంఠం కూడా, నాదేముంది అల్లుడు గారు, ఇదంతా మీ మహిమే అని చెప్పేసి అంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఏమీ అర్థం కాదు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.